Hi friends, welcome back to our channel Navataara. ఈరోజు మరో మంచి బ్యూటిఫుల్ ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు మన వీడియో వచ్చేసరికి చాలామంది మన సబ్స్క్రైబర్స్లో రీజనబుల్ బడ్జెట్లో మంచి ప్రైమ్ లొకేషన్లో 2BHK flats అయితే అడుగుతున్నారు. సో వారి కోసమే స్పెషల్గా ఈ వీడియో అయితే తీసుకురావడం జరిగింది. మంచి రీజనబుల్ బడ్జెట్లో తక్కువ ప్రైస్లో ఒక 2BHK furnished flat అయితే మనకి రీసేల్కి రావడం జరిగింది. అండ్ లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్. మనం చైతన్యపురి మెట్రోకి జస్ట్ 2 మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది మనకి మెట్రోకి వచ్చేసి. మంచి locality and full residential area. ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి తక్కువ ప్రైస్లో రీసేల్కి అయితే రావడం జరిగింది. ఫ్లాట్ వచ్చేసి మనకి furnished ఫ్లాట్. మనకి ఫ్లాట్లో వచ్చేసరికి already wood work and fall ceilings అయితే ఆల్రెడీ డిజైన్ చేయించింది. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు ఫ్లాట్ లోపలికి ఎంటర్ అవ్వగానే మీకు ఎంట్రన్స్ హాల్ అయితే కవర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి అయితే మనకి ఎంట్రన్స్ హాల్. మనకి ఎంట్రన్స్ హాల్లో ఆపోజిట్లో వచ్చేసరికి ఇక్కడ టీవీ యూనిట్ అయితే వుడ్ వర్క్ ఈ విధంగా డిజైన్ చేయించుకున్నారు. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్లాట్ యొక్క అన్ని డీటెయిల్స్ కూడా కంప్లీట్ డీటెయిల్స్ వచ్చేసి మీకు వీడియోలోనే క్లియర్గా మెన్షన్ చేస్తాను. మనకి ఫ్లాట్లో హాల్ వచ్చేసి ఎల్ షేప్ హాల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎంట్రన్స్ హాల్ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి ఇక్కడ టీవీ యూనిట్కి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ ఈ డైనింగ్ ఏరియాలో వచ్చేసరికి వీళ్ళు ఈ విధంగా ఫ్రిడ్జ్ని అయితే ఆర్గనైజ్ చేసుకున్నారు. అండ్ ఫ్రిడ్జ్ పక్కన మీరు అబ్జర్వ్ చేస్తే కనుక మనకి వుడ్ వర్క్తో ఈ విధంగా పూజా గదిని అయితే వీళ్ళు ఈ విధంగా డిజైన్ చేయించుకున్నారు. ఆ డైనింగ్ ఏరియాకి అటాచ్డ్గా వచ్చేసరికి మనకి లెఫ్ట్ సైడ్లో కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది చూడండి. మనకి ఎంట్రన్స్ హాల్కి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి ఇక్కడ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఫ్లాట్ యొక్క ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉండడం జరిగింది. సో వాస్తు ప్రకారం మనకి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి ఇక్కడ కిచెన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మన ఛానల్లో రెగ్యులర్గా 2BHK, 3BHK independent houses అనేవి రీజనబుల్ బడ్జెట్ నుంచి హై రైజ్డ్ అపార్ట్మెంట్స్ వరకు కూడా అప్లోడ్ చేయడం జరిగింది. సో డెఫినెట్గా మీ ఇంట్రెస్ట్కి అనుగుణంగా అండ్ అలాగే మీ బడ్జెట్కి అనుగుణంగా మీరు ప్రాపర్టీ అయితే చూస్ చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఫ్లాట్ వచ్చేసి అయితే మనకి 10 years old property. ఇప్పుడు కిచెన్ అయితే మీరు చూసారు కదా, కిచెన్కి అటాచ్డ్గా మనకి సపరేట్గా యూటిలిటీ ఏరియా కూడా అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు యూటిలిటీ ఏరియా కూడా అయితే కవర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి అయితే మనకి వాష్ ఏరియా. ఇప్పుడు కిచెన్ అండ్ డైనింగ్ ఏరియా అయితే కవర్ చేసాం కదా. మనం కిచెన్ నుంచి బయటికి రాగానే మనకి డైనింగ్ ఏరియాకి అటాచ్డ్గా మనకి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి మనకి ఇక్కడ కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఈ కామన్ వాష్రూమ్ వచ్చేసరికి మనకి ఇండియన్ టాయిలెట్ని అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ కామన్ వాష్రూమ్ నుంచి బయటికి రాగానే మనకి బయట వచ్చేసి ఈ విధంగా మనకి షింక్ ప్రొవిజన్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ దీనికి అటాచ్డ్గా ఆపోజిట్లో వచ్చేసరికి మనకి అంటే కిచెన్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ముందుగా మీకు మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉందో చూపిస్తాను. మనకి మాస్టర్ బెడ్రూమ్ యొక్క ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి మనకి ఆపోజిట్లో ఇక్కడ వుడ్ వర్క్తో కప్బోర్డ్స్ అయితే డిజైన్ చేయించుకున్నారు.
అండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్ కార్నర్లో వచ్చేసరికి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి వెస్ట్రన్ వాష్రూమ్నే ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్గా వచ్చేసరికి మనకి సపరేట్గా బాల్కనీ కూడా అయితే ఇవ్వడం జరిగింది. మనకి బెడ్రూమ్ ఎంట్రన్స్కి రైట్ సైడ్ కార్నర్లో వచ్చేసరికి మనకి బాల్కనీ అయితే ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు బాల్కనీ కూడా మీకు కవర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి అయితే మనకి బాల్కనీ. అండ్ బాల్కనీలో కూడా మనకి పై వరకు సేఫ్టీ గ్రిల్స్ అయితే ఫిక్స్ చేయించడం జరిగింది. మన ఛానల్లో ప్రాపర్టీస్ని కూడా చాలా తక్కువ ప్రైస్కి, రీజనబుల్ ప్రైస్కి ప్రమోట్ చేయడం జరుగుతుంది. మీ దగ్గర కనుక 2 BHK, 3 BHK or independent houses కనుక ఏవైనా సేల్ are resale కనుక ఉన్నట్లయితే, మన ఛానల్లో కనుక మీ ప్రాపర్టీ ప్రమోట్ చేయించుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఫ్లాట్కి వచ్చేసరికి మనకి బేసిక్ కమ్యూనిటీస్ అన్నీ కూడా అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్. అండ్ అలాగే మనకి ఫ్లాట్ మీద వచ్చేసరికి లోన్ కూడా అయితే వస్తుంది. ఎలిజిబుల్ పర్సన్స్కి సిబిల్ని బేస్ చేసుకుని అప్ టు 80% దాకా అయితే లోన్ వస్తుంది. ప్రాపర్టీ వచ్చేసరికి ఫుల్ క్లియర్ టైటిల్ డాక్యుమెంట్స్తో అయితే ఉండడం జరిగింది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉందో చూసారు కదా. మాస్టర్ బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే మనకి ఎంట్రన్స్ హాల్ ఇందాక మీకు కవర్ చేశాను కదా, ఆ ఎంట్రన్స్ హాల్కి ఎగ్జాక్ట్ బ్యాక్ సైడ్లో వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ కూడా మీకు అయితే కవర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి అయితే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. మనకి బెడ్రూమ్ యొక్క ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి మనకి ఈ విధంగా వుడ్ వర్క్తో కబ్బోర్డ్స్ అయితే డిజైన్ చేయించారు. ఫ్లాట్ అయితే మొత్తం చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్లాట్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా మళ్ళీ ఒకసారి క్లియర్గా అయితే చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి 2 BHK furnished resale flat. Flat యొక్క ఫేసింగ్ వచ్చేసి అయితే మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. అండ్ SFT, ఫ్లాట్ యొక్క SFT వచ్చేసరికి మనకి 1035 SFT, అంటే 1035 SFT. UDS undivided share వచ్చేసి మనకి 28 స్క్వేర్ యార్డ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే 28 గజాల దాకా మనకి ల్యాండ్ అయితే వస్తుంది. ఇప్పుడు సేల్కున్న ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే అవైలబుల్గా ఉంది. మనకి ఫ్లోర్కి వచ్చేసరికి 6 ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో వచ్చేసరికి మనకి 30 ఫ్లాట్స్ అయితే ఉండడం జరిగింది. ఇది వచ్చేసి మనకి స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్. మనకి ఫ్లాట్కి వచ్చేసి bore and municipal water connection రెండు కూడా అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి 10 years old property. ఫ్లాట్లో ఎమ్యూనిటీస్ వచ్చేసరికి మనకి బేసిక్ ఎమ్యూనిటీస్ అన్నీ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. Lift, CCTV, power backup and car పార్కింగ్ని మనకి ఎమ్యూనిటీస్ కింద అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రాపర్టీ వచ్చేసరికి అయితే మనకి ఫుల్ క్లియర్ టైటిల్ డాక్యుమెంట్స్ అయితే ఉండడం జరిగింది. సో ప్రాపర్టీ మీద వచ్చేసి మనకి అప్ టు 80% దాకా అయితే కూడా లోన్ వస్తుంది. అండ్ లొకేషన్ వచ్చేసి కూడా మంచి ప్రైమ్ లొకేషన్. మనకి చైతన్యపురి మెట్రోకి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. 2 మినిట్స్లో మనం మెట్రోకి అయితే రీచ్ అయిపోవచ్చు. ట్రాన్స్పోర్ట్కి కూడా చాలా ఈజీ యాక్సెస్ ఉంటుంది. మనకి హాస్పిటల్స్ కానీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్, గ్రాసరీస్ అన్నిటికీ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి ఓనర్ 49 ల్యాక్స్ అయితే కోట్ చేస్తున్నారు. అంటే 49 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంటుంది. సో ఎవరైతే బిలో 50 ల్యాక్స్లో ఒక furnished 2 BHK flat search చేస్తున్నారో, అది కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో, వాళ్ళకైతే ఇది చాలా చాలా best option. So property interest ఉన్న వాళ్ళు సైట్ విజిట్ చేయడానికి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి.
ప్రాపర్టీ మీరు స్టే చేయడానికి కానీ ఆర్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ రెండింటికి కూడా చాలా బాగుంటుంది. మనకి రెంటల్ ఇన్కమ్ కూడా బాగా వస్తుంది ప్రాపర్టీ మీద వచ్చేసరికి. మనకి ఫ్లాట్లో ఇప్పుడు ప్రెసెంట్ రెంటల్ ఇన్కమ్ వచ్చేసరికి 15,000 దాకా అయితే వస్తుంది. సో తక్కువ బడ్జెట్లో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి సర్చ్ చేస్తున్నా కానీ వాళ్ళకు కూడా అయితే ఇది ఒక బెస్ట్ ఆప్షన్. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి రీజనబుల్ బడ్జెట్లో ఉన్న ఫ్లాట్స్ అనేవి మన ఛానల్లో ఎక్కువ రోజులు అయితే ఉండవు, త్వరగా సోల్డ్ అవుట్ అయితే అయిపోతాయి. ఫస్ట్ కమ్ ఫస్ట్ ప్రయారిటీ. ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు సైట్ విజిట్ చేయడానికి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. వీడియోని డెఫినెట్గా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసి షేర్ చేయడం ద్వారా మీలాగే ప్రాపర్టీ సర్చ్ చేస్తున్న మరికొంతమందికి ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. మీ దగ్గర కూడా ఇలాంటి beautiful properties 2 BHK, 3 BHK or independent houses and అలాగే ఓపెన్ ప్లాట్స్ కూడా ఏమైనా సేల్కి ఉన్నట్లయితే కనుక మన ఛానల్ ద్వారా మీ ప్రాపర్టీ ప్రమోట్ చేయించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్లో చాలా తక్కువ బడ్జెట్లో రీజనబుల్ ప్రైస్కి ప్రాపర్టీస్ అయితే ప్రమోట్ చేయడం జరుగుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, మరో మంచి బ్యూటిఫుల్ ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఇలాంటి యూస్ఫుల్ అండ్ అలాగే బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన Navataara ప్రాపర్టీస్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.